నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, 75 ఏళ్ల వయసులో కూడా క్షణం తీరిక లేకుండా ఎన్నికల సభలో ఎంతో ఉత్సాహంగా మాట్లాడుతున్న చంద్రబాబును చూసి TDP, జనసేన కూటమి నేతలు ఆశ్చర్యపోతున్నారు. బాబుకి ఇంత ఓపిక, ఎనర్జీ ఎలా వచ్చాయంటున్నారు. ఏపీలో అధికార వైసీపీ, విపక్ష TDP, జనసేన, బీజేపీ కూటమి చావో రేవో అన్నట్లుగా తలపడుతున్నాయి. ప్రచారానికి శనివారం ఒక్కరోజే గడువు ఉండడంతో TDP అధినేత చంద్రబాబు వేగం పెంచారు. ఇవాళ ఉండి, ఏలూరు, గన్నవరం, మాచర్ల, ఒంగోలు నియోజకవర్గాల్లో ఆయన సుడిగాలి ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రజాగళం సభలు 82 పూర్తి చేసుకోగా శుక్రవారం సభలతో కలిపి 87 అవుతాయి. ప్రతి సభలో ఎలాంటి అలసట లేకుండా కూటమిలోని మిగతా నేతల కంటే ఉత్సాహంగా చంద్రబాబు పార్టీ కేడర్ని ఉత్సాహపరుస్తున్నారు. తన ఎన్నికల ప్రచారాన్ని నారా chandrababu naidu పలమనేరులో ప్రారంభించారు. మొత్తం 90 సభల్లో పాల్గొని ప్రచార పర్వాన్ని ముగించనున్నారు. ఓవైపు TDP అధినేత chandrababu naidu, ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్తో పాటు పవన్ కళ్యాణ్, దగ్గుబాటి పురంధరేశ్వరి ఎవరికి వారు తమ ప్రచారాన్ని ప్రజల మధ్యకు వెళ్లి ఉధృతం చేశారు. అలాగే తాజాగా ప్రధాని మోదీ సైతం విజయవాడలో రోడ్ షో నిర్వహించారు. ఈ రోడ్ షోలో chandrababu naidu, పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. అదేవిధంగా అనకాపల్లి, రాజమండ్రి ప్రజాగళం సభల్లో సైతం ప్రధాని మోదీ పాల్గొన్నారు. మరోవైపు ముఖ్యమంత్రి YS Jagan ప్రభుత్వ వైఖరిని ప్రజల్లో ఎండగట్టేందుకు ప్రతిపక్ష నేత నారా chandrababu naidu సారథ్యంలో గతంలో బాదుడే బాదుడు, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరిట కార్యక్రమాలు చేపట్టారు. గత ఏడాది కాలంగా ఏపీలో ఎన్నికల వేడి రాజుకుంది. గతంలో కంటే భిన్నంగా ప్రధాని నరేంద్ర మోదీ ఉత్సాహం చూపించారు. వాడి వేడి విమర్శలతో జగన్ శిబిరంలో ప్రకంపనలు కలిగించారు. ఏపీలో కూటమి జోష్ పట్ల ప్రధాని నరేంద్ర మోదీ సంతృప్తి వ్యక్తం చేశారు. విజయవాడలో ప్రధాని మోదీ జనసేనాని పవన్ కళ్యాణ్తో కలిసి నిర్వహించిన రోడ్ షో సరికొత్త చరిత్ర సృష్టించిందని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు అన్నారు. మూడు పార్టీల అధినేతలకు లభించిన ప్రజాభిమానం ఎన్నికల ఫలితాల ఆశాజనక వాతావరణానికి నిదర్శనమన్నారు. ఆంధ్రప్రదేశ్లో జూన్ 4న కొత్త ప్రభుత్వం నెలకొల్పుతామని చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. ప్రధానితో కలిసి ఏపీ ఎన్నికల్లో పాల్గొన్న ఎన్నికల ప్రచారం ఎంతో విలువైందన్నారు. ఈ జ్ఞాపకాలు ఎప్పటికీ గుర్తుండిపోతాయని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఇటు మోదీ కూడా వైసీపీ పాలనపైన ఘాటైన విమర్శలు చేశారు. నమ్మి అధికారం ఇచ్చిన ప్రజలను వైకాపా మోసం చేసింది. 5 ఏళ్లుగా ఏపీలో అభివృద్ధి లేదు. ప్రజల వికాసం కోసం కాదు, మాఫియా కోసం వైకాపా పనిచేసింది. వైకాపా ప్రభుత్వానికి కౌంట్ డౌన్ మొదలైందని, రాబోయేది కూటమి ప్రభుత్వమే అన్నారు మోదీ.
ఏపీలో జగన్కి ఓట్లడిగే అర్హత లేదంటున్నారు చంద్రబాబు. పెంచిన కరెంటు ఛార్జీలు, మద్య నిషేధం, యువతకు ఉద్యోగాలపై సమాధానం చెప్పి ఓట్లు అడగాలని చంద్రబాబు డిమాండ్ చేశారు. ఉత్తరాంధ్రలో మంత్రుల అరాచకాలపై చంద్రబాబు మండిపడ్డారు. మోదీ గురించి మంత్రి బొత్స మాట్లాడటం ఏంటని దమ్ముంటే జగన్ మాట్లాడాలన్నారు. ఉత్తరాంధ్ర అంటే TDP కి ప్రాణం, బటన్ నొక్కి జనానికి ఇచ్చింది ఎంత, జగన్ నొక్కేసింది ఎంత అన్నారు. జగన్కి ఎందుకు ఓటు వేయకూడదో వివరిస్తూ జగన్ అరాచకాలను జనానికి గుర్తు చేశారు. రేపటి కురుక్షేత్ర యుద్ధంలో ధర్మం గెలవాలని, మీ జీవితాలు మీ పిల్లల జీవితాలు బాగుపడాలంటే ఓటు అనే ఆయుధంతో కూటమి అభ్యర్థులు గెలిపించాలన్నారు. కూటమి హామీలతో అన్ని వర్గాలకు మేలు జరుగుతుందన్నారు. తాజాగా వెలువడుతున్న సర్వే ఫలితాల్లో కూటమికి 120 వరకు సీట్లు వస్తాయని వార్తలు వస్తుండటంతో కూటమి నేతల్లో జోష్ మరింత పెరుగుతుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.